శ్రీకర్ విలాస్ దగ్గరకు మంగళవారం వస్తా, నీకు దమ్ము ధైర్యం ఉంటే రా తేల్చుకుందామని ఒంగోలుకు చెందిన సుబ్బారావు గుప్తా మాజీ మంత్రి బాలినేనికి సవాల్ విసిరారు. ఒంగోలులోని స్థానిక గుంటూరు రోడ్డులో గల కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బాలినేని అవినీతిపై సుబ్బారావు గుప్తా విరుచుకుపడ్డారు. శ్రీకర విల్లాలో జరిగిన అవినీతి అక్రమాల్ని ఆధారాలతో తీసుకొస్తారని తెలిపారు. అక్కడికి వస్తే అన్ని తేల్చుకుందామన్నారు. ఈ సందర్భంగా చొక్కా విప్పి మరీ బాలినేనికి గుప్తా సవాల్ విసిరారు. గత 5 ఏళ్లలో ఒంగోలులో జరిగిన భూ కుంభకోణాలకు కారణం బాలినేని కుమారుడేనని ఆరోపించారు.
ముక్కలైపోద్ది పక్క రోజు చికెన్ లేకి అట్టా ఉంది అతను పెట్టిన ప్రెస్ మీట్ విధానం. ఏం మాట్లాడతావా? సభ్య సమాజం అసహించుకునేటట్టు మాట్లాడే బూతులు మాట్లాడతావా? ఎంత దారుణం బూతులు, లంజా కొడుకుని బూతులు మాట్లాడతావా? నేనేం ఇంగ్లాండ్లో ఇంగ్లీష్ మీడియం చదువుకొని వచ్చినాను కాదు, వీధి రౌడీలతో పీవీఆర్ స్కూల్లో చదివిన వాడిని నేను. మాకు సంస్కారం ఉంది, కండవాకి విలువిస్తున్నాం. నాకు నీకన్నా 100 బూతులు వచ్చు. గల్లీలో తిరిగిన వాళ్ళం, నీలాగా స్టార్ హోటల్ తిరిగిన వాళ్ళం కాదు. మనుషుల్ని కొట్టిస్తాడు జనార్దన్ అంటాడు. నువ్వు పశువులను కొట్టించావంటాయా? అతనికి ఏమన్నా సంబంధం ఉందా? మురళీది ఫైనాన్షియల్ మ్యాటర్లో కొట్టుకున్నారు వాళ్ళు. రాజకీయంగా సంబంధం ఉంటే ఎట్టుంటుంది కోటింగు అధికారం వచ్చినప్పుడు? వాళ్ళు ఏదో కొట్టుకున్నారు. నువ్వేం చేసావయ్యా? నీ మీద మాట్లాడితే నేను ప్రెస్ మీట్ పెడితే కొట్టా మురళీ అన్నావు. నేను ప్రెస్ మీట్ కూడా పెట్టలా. మన పార్టీ అప్పటి నేను నీ దాంట్లో ఉన్నా, మన పార్టీ బాగుపడాలి, మళ్ళీ ఇంకోసారి అధికారం రావాలి, జగన్మోహన్ రెడ్డి సంక్షేమం చేస్తున్నా అని చెప్పి మీలాంటి లుచ్చాలు బచ్చాలు మాట్లాడుతున్న విషయం మాట్లాడితే నువ్వు 25 మందిని ఇంటి మీద పంపిస్తావు. వచ్చి కొడాలి జిందాబాద్ అని వాళ్ళకి దమ్ము లేక, నీ పేరైతే దమ్ము లేక ధైర్యం లేక కొడాలి జిందాబాద్ అంటూ మా ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు, అప్పుడు వాళ్ళు 6th class, ఇప్పుడు 9thకి వచ్చారు. మా కొడుకు అప్పుడు 8th class 9th class, ఇప్పుడు ఇంటర్కి వచ్చాడు. నేను ఆర్య వైశ్య జాతిలో మహాత్మా గాంధీ పొట్టి శ్రీరాములు కాదు, గదర్ చెంచయ్య విప్లవ పోరాటాల యోధుడు, గదర్ పార్టీ పెట్టాడు. ఆ అంశంలో కనిగిరి అంశంలో పుట్టినవాడిని ఆయన కనిగిరి బ్రిటిష్ సైనికులను గడగడలాడిచ్చాడు. ఆఫ్టర్ ఆల్ పెద్ద పెద్దలు మట్టిలో కలిసిపోయారు రాజులు. నువ్వెంత, నీ బతుకెంత? ఏమండి భాస్కర్ రెడ్డి రేపు రమ్మనండి. రేపు 12 గంటలకి నేను వెంచర్ దగ్గరికి, నీ విల్లాస్ దగ్గరికి వస్తా. నీకు దమ్ముందా? నేను ఆధారాలతో వస్తా, కాగితాలతో. నీకు దమ్ముందా? దా చొక్కా విప్పుతా, నువ్వు కూడా రాడికి రా, చూసుకుందాం. ఏమా లంజా కొడుకులు అంటావా? రేపు వచ్చేవాడు లంజా కొడుకు అంటావా? ఎవర్రా లంజా కొడుకులు? రేపు రా, వైశ్య దమ్మున్న నా కొడుకుని రా. నువ్వు 100 మందితో రా, 1000 మందితో రా, నా సినిమా చూపిస్తా. ఆగుతానా? రేపు రా, ఒక్కడనే వస్తా, నీ మందితో రా, మార్బలంతో రా. నేను పార్టీని కూడా అడ్డం పెట్టుకోను, కండ కూడా లేకుండా వస్తా రేపు నేను. ఏం మాట్లాడుతున్నావు? వెంచర్కి వచ్చి మాట్లాడితే లంజా కొడుకుని చెప్పుతా కొడతావా? ఎవరిని కొడతావురా? నువ్వు చేసింది అక్రమాలు, దుర్మార్గం. ఎస్సీ కూడా ఇప్పుడు కూడా చెప్పాడు అది, రేపు ధర్నాకు వస్తా అన్నాడు. కాళ్ళు పట్టించుకుంటావా? దళితులంటే నీకు అంత చూపా? ఒంగోలు ప్రకాశం జిల్లా డీసీసీ అధ్యక్షుడు చేసినటువంటి పసుపులేటి మాలకొండయ్యనాడు తెలియనోళ్ళాడు, దమ్మున్న నాయకుడు. ఆ కాపు నాయకుడు మంగమ్మ గారి దగ్గర 1.25 ఎకరాలుంటే ఏం చేశావు? నీ అనుచరుల ద్వారా, నీ లక్ష్మణ్ సిఐ ద్వారా బెదిరించి వాళ్ళని లొంగ తీసుకొని అప్పటికప్పుడు లైట్లు, నువ్వు కరెంటు మంత్రి అయినప్పుడు కరెంట్ వేయించుకొని అదంతా ఆక్రమించి 4 చేతులు మార్చి 5వ చేతికి అమ్మేశావు. అది నిజం కాదా? వాళ్ళ ఆవిడ కాళ్ళ పడి వచ్చి నీకు మద్దతు కూడా పలికింది 2019.